మిత్రులారా, ఇది ఉదయం వార్తలతో మీ DSR. ముందుగా ముఖ్యాంశాలు. మన రాష్ట్రంలో మనం అన్నం ఎక్కువగా, శక్తి తక్కువగా తీసుకుంటున్నాం. ప్రజలు సమతుల ఆహారం తీసుకోవడం లేదు.
తినే తిండిలో 67% అన్నమే. మొత్తం ఆహారంలో 70% కార్బోహైడ్రేట్లు. కూరలు, పండ్లు తక్కువగా తింటున్నారు. ప్రోటీన్లు, మినరల్స్, విటమిన్స్లు అందక రోగాలు. కార్బోహైడ్రేట్స్, కొవ్వు పదార్థాలతో ప్రాణాలకు ముప్పు. ఐసీఎండిఆర్ స్టడీలో వెల్లడి. షుగర్, గుండె జబ్బులు పెరుగుతున్నాయి. ఫుడ్ బ్యాలెన్స్ లేకపోవడం వల్ల దేశంలో షుగరు, గుండె జబ్బులు పెరుగుతున్నాయని ఐసీఎంఆర్ ఆందోళన వ్యక్తం చేసింది. దేశ జనాభాలో ఇప్పటికే 12% మంది షుగర్ బారిన పడ్డారని, మరో 15.4% మంది ప్రీ డయాబెటీస్ స్టేజ్లో ఉన్నారని పేర్కొంది. 28.6% మంది ఊబకాయంతో ఉన్నారని, 40% మంది కుండపుట్టతో లావెక్కారని ఆందోళన వ్యక్తం చేసింది. దేశంలో సంభవిస్తున్న మరణాల్లో 68% 63 లక్షలు గుండె, షుగర్తో సంబంధిత జబ్బుల వల్లే అని పేర్కొంది. ఈ జబ్బుల భారం దేశ జీడీపీలో 2.5% అని పేర్కొంది. 2060 నాటికి దాదాపు వీటి మీద 75 లక్షల కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటుందని అంచనా వేసింది. మరోవైపు దేశంలో 15% మంది సిగరెట్, బీడీ వంటి తాగుతుంటే ఇది ఊర్లలో ఎక్కువగా ఉందని ఐసీఎంఆర్ పేర్కొంది. ఊర్లలో 16% మంది ధూమపానం చేస్తుంటే సిటీలో 14% మంది చేస్తున్నట్టు తెలిసింది. ఇక దేశంలో 15% మంది మందు తాగుతున్నట్టు తెలిసింది. ఆరోగ్యం బాగుండాలంటే మనం తినే తిండి బ్యాలెన్స్గా ఉండాలని డాక్టర్లు చెప్తుంటారు. అన్నంతో పాటు ప్రోటీన్లు, విటమిన్స్, మినరల్స్ తగిన మోతాదులో తీసుకోవాలని సూచిస్తుంటారు. కానీ మన తెలంగాణలో మాత్రం బ్యాలెన్స్ డైట్ను నిర్లక్ష్యం చేస్తున్నట్లు Indian Council for Medical Research ICMR స్టడీలో తేలింది. తాకతిచ్చే తిండిని వదిలిపెట్టి పిండి పదార్థాలు తప్ప మరేమీ లేని ఉత్త అన్నాన్ని తెలంగాణ వాళ్ళు ఎక్కువ తినేస్తున్నారని వెల్లడైంది. తెలంగాణ ప్రజలు తినే తిండిలో 67% అన్నమే ఉంటుందని ఈ అధ్యయనం చెప్పింది. ఈ స్టడీ కోసం ఐసీఎంఆర్ దేశవ్యాప్తంగా 1.24 లక్షల మందిని నుంచి వివరాలు సేకరించింది. నేషనల్ గైడ్లైన్స్ ప్రకారం రోజు 2000 క్యాలరీల ఫుడ్ తీసుకోవాల్సి ఉంటుంది. అందులో కేవలం 50% లోపే మాత్రమే కార్బోహైడ్రేట్ ఉండాలి. న్యూడ్ ఫోటోలు పంపమని నా బిడ్డను అడిగారు. ఆన్లైన్ గేమ్ ఆడుతుండగా సైబర్ నేరగాళ్ళు అటాక్ చేశారు. బాలీవుడ్ నటుడు అక్షయ్ కుమార్ వెల్లడి. సైబర్ క్రిమినల్స్ చిన్నారులను కూడా విడిచిపెట్టడం లేదని ఆవేదన. పిల్లల విషయంలో తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని సూచన. బయట జరిగే నేరాల కంటే సైబర్ నేరాలే చాలా డేంజర్ అని వ్యాఖ్య. సైబర్ క్రైమ్ స్కూల్లో ఓ పీరియడ్గా కేటాయించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి. సంబురంగా అలైబలై మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయుల ఆధ్వర్యంలో నిర్వహణ. ముఖ్య అతిథిగా హాజరైన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, పాల్గొన్న మంత్రులు వివేక్ వెంకటస్వామి, పొన్నం, ఆర్మీ జనరల్ అజయ్ మిశ్రా. దసరాను పురస్కరించుకొని ఏటా నిర్వహిస్తున్న అలైబలై కార్యక్రమం సంబరంగా సాగింది. శుక్రవారం హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో హర్యానా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ, ఆయన కుమార్తె విజయలక్ష్మి ఆధ్వర్యంలో అలైబలై నిర్వహించారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఇందులో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, మంత్రులు వివేక్ వెంకటస్వామి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్, పలువురు సినీ రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారు. దత్తాత్రేయ వారికి కండువాలు కప్పి స్వాగతం పలికారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మాట్లాడుతూ దేశంలో భిన్న సంస్కృతులు, సాంప్రదాయాలు ఉన్న అందరూ సుఖ సంతోషాలతో ఉండాలనేదే అన్ని పండుగల అభిప్రాయం అని పేర్కొన్నారు. సామాజిక సమైక్యతకు పండుగలు దోహదం చేస్తాయని, అలైబలై ఇందులో భాగమేనని చెప్పారు.
విజయ్ రష్మిక నిశ్చితార్థం. సినీ నటులు విజయ్ దేవరకొండ, రష్మిక మందన్న త్వరలో పెళ్లి చేసుకోనున్నారు. శుక్రవారం ఉదయం వీరిద్దరిని నిశ్చితార్థం హైదరాబాద్లో విజయ్ ఇంట్లో ఇరు కుటుంబాల సమక్షంలో, కొద్దిపాటి సన్నిహితుల సమక్షంలో జరిగినట్టు సమాచారం. గంటలోనే చెక్కులు క్లియర్. ఇక నుంచి చెక్కుల క్లియరెన్స్ కోసం రోజుల తరబడి వేచి చూడాల్సిన అవసరం లేదు. గంటలోనే పని పూర్తవుతుందని బ్యాంకులు శనివారం నుంచి దేశవ్యాప్తంగా కొత్త చెక్ క్లియరెన్స్ సిస్టమ్ను అమలు చేస్తున్నారు. సెంచరీల మోత. తొలి రోజు బౌలర్లు విజృంభించి ప్రత్యర్థిని తక్కువ స్కోర్కే పరిమితం చేస్తే రెండో రోజు బ్యాటర్లు దంచికొట్టారు. ధ్రువ్ జూరెల్ 125, రవీంద్ర జడేజా 104 బ్యాటింగ్, కేఎల్ రాహుల్ 100 సెంచరీలతో చెలరేగడంతో వెస్టిండీస్తో రెండో టెస్టును ఇండియా పూర్తిగా తమ కంట్రోల్లోకి తీసుకుంది. సొంతూరులో సీఎం దసరా. కొండారెడ్డిపల్లికి కుటుంబ సమేతంగా వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి గ్రామస్తులతో కలిసి జమ్మిచెట్టు పూజలు. తరలివచ్చిన చుట్టుపక్క గ్రామ ప్రజలు. కొడంగల్లో జనంతో సీఎం ముఖాముఖి. సీఎం రేవంత్ రెడ్డి దసరా పండుగ సందర్భంగా సొంతూరు కొండారెడ్డిపల్లిలో జరుపుకున్నారు. ఆయన గురువారం మధ్యాహ్నం 3 గంటలకు కుటుంబ సమేతంగా గ్రామానికి చేరుకున్నారు. సీఎం వస్తున్నారనే సమాచారంతో స్థానికులు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు, అచ్చంపేట, కల్వకుర్తి నియోజకవర్గాలకు చెందిన నాయకులు పెద్ద సంఖ్యలో వచ్చారు. కొండపల్లికి చేరుకున్న సీఎం రేవంత్ రెడ్డి హెలిప్యాడ్ వద్ద మహిళలు తిలకం దిద్ది మంగళహారతులతో స్వాగతం పలికారు. అక్కడి నుంచి ఆంజనేయ స్వామి దేవస్థానం వరకు ఓపెన్ టాప్ జీప్లో సీఎంను తీసుకెళ్లారు. గజమాలతో సన్మానించారు. ఉగ్రవాదాన్ని ఆపకుంటే ప్రపంచ పటంలో లేకుండా చేస్తాం. పాకిస్తాన్కు army chief general Dwivedi strong warning. భౌగోళిక చరిత్రలో ఉండాలనుకుంటున్నారా లేదా అనేది పాక్ ఆలోచించుకోవాలి. ఆపరేషన్ సింధూర్ సమయంలో కాస్త సహనాన్ని ప్రదర్శించడం ఈసారి అలా ఉండదు. రెచ్చగొడితే దెబ్బ తినాల్సిందే. ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని సైనికులకు పిలుపు. ఆపరేషన్ సింధూర్లో పాక్ 10 ఫైటర్ జెట్లు ధ్వంసం. అందులో FJ-17 jets కూడా ఉన్నాయి. Air chief marshal AP Singh IAF సత్తా ఏంటో ప్రపంచం చూసిందని, పాక్ కాళ్లబేరానికి రావడంతోనే కాల్పులు విరమించినట్టు వెల్లడి. తొక్కిసలాట జరగగానే ఎందుకు వెళ్ళిపోయినావు? టీవీకే చీఫ్ నటుడు విజయ్పై మద్రాస్ హైకోర్టు ఫైర్. కరూర్ తొక్కిసలాట ఘటనపై సిట్ దర్యాప్తుకు ఆదేశం. అక్కడ స్థానిక ఎన్నికలు లేవు. 14 ఎంపీటీసీ, 27 సర్పంచ్, 256 వార్డులకు no election. Supreme court case కారణంగా నిలిచిన ప్రక్రియ. ఎన్నికలు నిర్వహించాలని ఆయా